భరత్ గారు అండ్ లోకేష్ గారిలో బాలయ్య బాబు గారికి ఫేవరెట్ అల్లుడు ఎవరు? ఆ, ఇది కరెక్ట్ కదా సార్?
అది ఆయన అడగాలి, అది ఆయన అడగాలి కదా.
ఆ, మీ మీకేమనిపించింది?
భరతే, భరతే, దాంట్లో డౌట్ లేదు.
ఆ? అంతేనా?
చూడలేదా?
ఆ.
కరెక్ట్గా డాడీ వచ్చే టైంకే వచ్చి, డాడీ వెనకాలే వచ్చి, బొకే ఇచ్చి, వేరే వాళ్ళ బొకే ఇచ్చి బాగా బట్టర్ పూస్తాడు బటర్.
ఆ. అబ్బా, బొకే ఇచ్చి, ఆ, వేరే వాళ్ళ బొకే ఇచ్చా, ఇది బాగుంది.
ఆహా,
బాలయ్య మీరు విన్నారా ఇది? అది వేరే వాళ్ళ బొకే అంట, తప్పులేదా?
నో నో
అంతే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్. అదే అదే అదే.
లేలే, నో నో పెళ్ళైన మొదటి సంవత్సరంలో బాలబాబు మా బాలమాయ బర్త్ పుట్టినరోజు భరత్ ఫోన్ చేసి వస్తున్నా అంటే వస్తున్నా కలిసి వెళ్దాం అన్నాడు.
మరి సమర్థిస్తున్నారు కూడా. ఓకే.
నేను ఉత్తి చేతులు వెళ్ళాను, ఎందుకంటే అలవాటే కదా రోజు బాల మామయ్య హ్యాపీ బర్త్డే అంటే ఈడేం పెద్ద బొక్కే, బాగా బట్టర్ పూసేయని తీసుకొచ్చాడు, బాగా బట్టర్ పూసేయని తీసుకొచ్చాడు.
అబ్బా,
నన్ను అరే నువ్వు తీసుకొస్తే తీసుకొచ్చి ఇప్పుడు నా పైన ఎక్స్పెక్టేషన్ అనవసరం పెరుగుతారా అని చెప్పా.
అచ్చా, ఓకే ఓకే.
దాని తర్వాత ఆపేసినట్టున్నాడు బొకే తీసుకెళ్తాం, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్తున్నాడు అంతే.
అదే అదే పక్కది ఏదో ఇచ్చినట్టున్నారు. భరత్ గారు ఇది నిజమేనా లేదా?
మళ్ళీ
బట్ లోకేష్ గారి కంటే మీరంటే కొంచెం ఎక్కువ ఇష్టం అని చెప్తున్నారు ఇక్కడ. మీరేమంటారు?
No comment.
ఆయన చెప్తారా?
బాబా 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 పొలిటి రాజకీయాలు ఎక్కువైనాయి బ్రదర్.
అదే అదే.